Hello everyone, welcome to Learn GK with Anji. Friends, మనం ఈ బేసిక్ 50 జీకే టాపిక్స్లో భాగంగా ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసరికి topic number 27, class number 30. So topic number 27 వచ్చేసరికి ఏపీ స్టేట్ ఇన్ఫర్మేషన్. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచారం. ఇందులో మనకి 2 పార్ట్స్ ఉంటాయి. సో క్లాస్ 39 ఉంటుంది, క్లాస్ 40 ఉంటుంది. సో ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో పార్ట్ 1 గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. అందులో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర శాసనసభలో ఉండే అసెంబ్లీ స్థానాలు మనకి 175, అదేవిధంగా లోక్సభలో ఉండే ఎంపీ స్థానాలు మనకి 25 స్థానాల్ని మనం మ్యాప్ పాయింటింగ్ ద్వారా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అనేది నేను చెప్పాను. సో దానికంటే ముందు 26th topic AP map basics గురించి చెప్పుకున్నాం కదా. సో ఫస్ట్ మీరు ఈ వీడియో చూసిన తర్వాత 27thలో పార్ట్ 1 చూడండి. సో ఇది మనకి 27thలో మనకి ఇది పార్ట్ 2, అంటే మనకి ఇది class number 40. So 38, 39 చూస్తే మీకు 40 అనేది చాలా ఈజీగా అర్థమవుతుంది. సో ఇలా ఒక ఆర్డర్ ప్రకారం కాకుండా మధ్య మధ్యలో చూస్తే మీకు చాలా కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. సో మనం ఈ 50 టాపిక్స్కి సంబంధించి సో టోటల్గా మనం 100 వీడియోస్ అనేవి క్లాసెస్ చెప్పుకుంటున్నాం ఫ్రీగా యూట్యూబ్లో. సో ఇప్పుడు మనం ఇది మనకి 40 క్లాస్ అనమాట. సో 39 క్లాసెస్ అనేవి కంప్లీట్ అయినాయి. సో టోటల్గా మనకి 100 క్లాసెస్ అనేవి వస్తాయి. సో టాపిక్స్ పరంగా తీసుకున్నప్పుడు మనకి ఇది 27th topic ఈ రోజుతో కంప్లీట్ అవుతుంది. సో ఇంకా రిమైనింగ్ మనకి టాపిక్స్ అనేవి 28th నుంచి 50 వరకు టాపిక్స్ అనేవి పెండింగ్ ఉన్నాయి. సో ఈ వీడియోలో మనం పార్ట్ 2 గురించి చూద్దాం. సో పార్ట్ 1లో మీకు ఒక 2 క్వశ్చన్స్ అడిగాను కదా. సో రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం రాష్ట్ర శాసనసభల్లో ఎస్సీ ఎస్టీలకు వారి జనాభా పరంగా కొన్ని స్థానాలు రిజర్వ్ చేయబడతాయి? సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి 332. సో మనకి స్టేట్ లెజిస్లేటివ్లో మనకి ఎస్సీ ఎస్టీలకు సంబంధించి రిజర్వేషన్కి సంబంధించిన ఆర్టికల్ ఏంటంటే so article 332. So second question వచ్చేసరికి ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా లోక్సభలో ఆంగ్లో ఇండియన్లకు ఉన్న రిజర్వేషన్లు తొలగించారంటే సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ 4. సో 104th amendment ద్వారా మనకి సో ఆంగ్లో ఇండియన్లకు ఏవైతే 2 సీట్లు కేటాయించారో సో వాటిని తొలగించారనమాట. సో దీని తర్వాత మనకి పార్ట్ 2 ఏపీ రాష్ట్ర సమాచారానికి సంబంధించి. సో ఆల్రెడీ మనం ఏపీ మ్యాప్ బేసిక్స్ చెప్పుకున్నప్పుడు సో మనకి అసలు ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడు ఏర్పడింది? 1953లో ఏర్పడింది. సో అప్పుడు మనకి 11 జిల్లాలతో ఏర్పడింది. సో దాని తర్వాత మనకి తెలంగాణ ప్రాంతం ఆంధ్ర రాష్ట్రంలో కలవటం వల్ల సో ఆంధ్రప్రదేశ్గా అవతరించింది 1956లో. సో ఆంధ్రప్రదేశ్ అవతరణ నాటికి మనకి 20 జిల్లాలు ఉన్నాయి. సో దాని తర్వాత మనకి 1970లో ప్రకాశం జిల్లా ఏర్పడింది, 1978లో రంగారెడ్డి జిల్లా ఏర్పడింది, సో 1979లో విజయనగరం జిల్లా ఏర్పడింది. సో ఇలా మనకి మొత్తం 23 జిల్లాలు అయినాయి. సో దాని తర్వాత మనకి తెలంగాణ ప్రాంతం 2014లో డివైడ్ అవడంతో 10 జిల్లాలతో సో మనకి ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాలు మాత్రమే మిగిలిపోయినాయి. సో తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సో 13 జిల్లాలని 26 జిల్లాలుగా మార్చారు. సో ఆ 26 జిల్లాల్లో ఉత్తరాంధ్రలో 6 జిల్లాలు, కోస్తాంధ్రలో 12 జిల్లాలు, రాయలసీమలో 8 జిల్లాలు ఉంటాయని చెప్పుకున్నాం. సో ఆ మ్యాప్ పాయింటింగ్ ద్వారా మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అనేది కూడా మీకు ఏపీ మ్యాప్ బేసిక్స్ నేను ఫస్ట్ వీడియోలో చెప్పాను. సో అయితే మీకు ఈ వీడియోలో వచ్చేసరికి సో నేను అక్కడ చెప్పాను కదా, మ్యాప్ పాయింటింగ్ నేర్చుకుంటే మీకు ఏపీ జాగ్రఫీ ఎంత ఈజీగా అర్థమవుతుంది అనేది. సో దానికి ఎగ్జాంపుల్స్ మీకు ఇక్కడ సో తీరరేఖ పరంగా కానీ సరిహద్దు రాష్ట్రాల పరంగా కానీ సో ఎలా గుర్తుపెట్టుకోవచ్చు మ్యాప్ పాయింటింగ్ వస్తే అనేది నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది వినే ముందు మీరు సో 26 జిల్లాలు శ్రీకాకుళం నుంచి క్లాక్ వైజ్ డైరెక్షన్ కానీ యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ కానీ లేదా ఉత్తరాంధ్ర జిల్లాలు, కోస్తాంధ్ర జిల్లాలు, రాయలసీమ జిల్లాల పరంగా సో మీకు మ్యాప్ అనేది ఐడియా ఉంటే సో ఇప్పుడు నేను ఏం చెప్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. సో ఇందులో మనకి ఫస్ట్ వచ్చేసరికి అసలుకి విస్తీర్ణంలో అతిపెద్ద జిల్లాలు ఏమున్నాయి, విస్తీర్ణంలో అతి చిన్న జిల్లాలు ఏమున్నాయి, సో అదే విధంగా జనాభా పరంగా అతిపెద్ద జిల్లాలు, జనాభా పరంగా అతి చిన్న జిల్లాలు ఏమేమి ఉన్నాయి అనేది గుర్తుపెట్టుకోవాలి. సో అందులో మనకి ఫస్ట్ విస్తీర్ణ పరంగా చూసుకున్నప్పుడు మనం మ్యాప్ పాయింటింగ్ చూస్తే మనకు అర్థమైపోతుంది. సో ఇక్కడ విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా వచ్చేసరికి ప్రకాశం జిల్లా. సో ప్రకాశం జిల్లా తర్వాత అతిపెద్ద జిల్లా వచ్చేసరికి అల్లూరి సీతారామరాజు. సో దీని తర్వాత మనకి వైఎస్ఆర్ కడప జిల్లా. సో సింపుల్గా మీరు దీన్ని పాకిస్తాన్ని మనం షార్ట్కట్లో పిఏకే అని పిలుస్తాం కదా, సో పిఏకే అని గుర్తుపెట్టుకుంటే ప్రకాశం జిల్లా, ఏ అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, కే అంటే కడప జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా. సో ఇలా మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, ప్రకాశం జిల్లా, అల్లూరి సీతారామరాజు, వైఎస్ఆర్ కడప జిల్లా. అదే మనకి విస్తీర్ణంలో అతి చిన్న జిల్లాలు తీసుకుంటే మనం మ్యాప్ పాయింటింగ్ మీరు ప్రాక్టీస్ చేసి ఉంటే సో ఏ జిల్లా మనకి విస్తీర్ణ పరంగా చిన్నగా ఉంటుంది అనేది సో మీరు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. సో ఫస్ట్ మనకి విస్తీర్ణంలో విశాఖపట్నం అనేది చిన్నగా ఉంటుంది. సో దాని తర్వాత మనకి కోనసీమ జిల్లా అనేది రెండవ అతి చిన్న జిల్లా. సో ఇక్కడ చూసుకోవచ్చు మ్యాప్ పాయింటింగ్ మొత్తం మీరు అబ్జర్వ్ చేసినప్పుడు సో విజువలైజేషన్ ద్వారా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి విశాఖపట్నం, సెకండ్ వన్ వచ్చేసరికి మనకి కోనసీమ జిల్లా. సో అది మనకి విస్తీర్ణం. అదే జనాభా పరంగా తీసుకున్నప్పుడు నేను ప్రీవియస్ వీడియోలోనే ఒక లాజిక్ చెప్పాను. సో మనకి ఎంపీ స్థానాలు చెప్పినప్పుడు, సారీ అసెంబ్లీ స్థానాలు చెప్పినప్పుడు సో 175 స్థానాల్లో మనం గుర్తుపెట్టుకోవాల్సిన నెంబర్లు సో 1 3 వస్తుంది, లేదా 4 వస్తుంది, 5 రాదు, 6 వస్తుంది, 7 వస్తుంది, 8 వస్తుంది అని చెప్పాను. అంటే ఒక జిల్లాలో 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారంటే సో జనాభా ప్రాతిపదికన డిసైడ్ చేస్తారు కాబట్టి సో నేను మీకు 8 ఎక్కడెక్కడ చెప్పాను. సో ఫస్ట్ మనకి 8 ప్రకాశం జిల్లా చెప్పాను. సో దాని తర్వాత నెల్లూరు జిల్లా చెప్పాను. సో నంద్యాల వదిలిపెట్టేసేయండి, దాని తర్వాత కర్నూలు జిల్లా అని చెప్పాను. సో మీరు మ్యాప్ పాయింటింగ్ కూడా చూసుకోవచ్చు ఇక్కడ. సో ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ నెల్లూరు జిల్లాలో 8, ప్రకాశం జిల్లాలో 8, సో నంద్యాలని మనం స్కిప్ చేస్తే కర్నూలు జిల్లాలో 8 అని చెప్పాను. అంటే ఇక్కడ విస్తీర్ణ పరంగా జనాభా పరంగా కూడా జనాభా ఎక్కువ ఉన్న జిల్లా వచ్చేసరికి ఫస్ట్ నెల్లూరు, నెల్లూరు తర్వాత ప్రకాశం జిల్లా, ప్రకాశం జిల్లా తర్వాత కర్నూలు. అంటే మనం ఏదైతే ఆర్డర్ నేర్చుకున్నామో నిన్న అదే మనకి ఇక్కడ ఉపయోగపడుతుంది అనమాట. జీకేలో ఎప్పుడు తెలియని వాటిని తెలిసిన వాటికి లింక్ చేస్తూ కనెక్టివిటీ చేసుకుంటూ వెళ్తే మన సబ్జెక్ట్ అనేది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో మ్యాప్ పాయింటింగ్ ద్వారా నేర్చుకున్నప్పుడు మీకు కంపల్సరీ ఆ మ్యాప్ పాయింటింగ్ అనేది ప్రతి చాప్టర్లో మీకు అది హెల్ప్ అవుతూ ఉంటుంది. జనాభా అన్నప్పుడు మనకి నిన్న ఆల్రెడీ మనం క్లాస్ విన్నాం కాబట్టి అక్కడ 8 అనేది మనం ఫస్ట్ నెల్లూరు చెప్పుకున్నాం, తర్వాత ప్రకాశం, దాని తర్వాత కర్నూలు చెప్పాం. అంటే ఇక్కడ జనాభాలో కూడా అతిపెద్ద జిల్లాలో ఫస్ట్ 3 అవే ఉంటాయి. అదే జనాభాలో అతి చిన్న జిల్లాలో ఏం చెప్పాను? సో ఫస్ట్ మీకు అసలుకి అల్లూరి సీతారామరాజు పార్వతీపురం అని చెప్పాం కదా, 3 సీట్లు 4 సీట్లు మాత్రమే అసెంబ్లీ పరంగా ఉంటాయని. అవే మనకి ఫస్ట్ పార్వతీపురం మన్యం జనాభా పరంగా అతి చిన్న జిల్లా. సో సెకండ్ వన్ వచ్చేసరికి అల్లూరి సీతారామరాజు మనకి జనాభా పరంగా ఉన్న రెండవ అతి చిన్న జిల్లా. సో ఇవి మనకి విస్తీర్ణం, జనాభా. సో దీని తర్వాత మనకి థర్డ్ సబ్ టాపిక్ వచ్చేసరికి అదే జనాభా పరంగా విస్తీర్ణ పరంగా అన్నప్పుడు సో ఉత్తరాంధ్ర పరంగా ఏమేమి వస్తాయి, కోస్తాంధ్ర పరంగా ఏమేమి వస్తాయి, రాయలసీమ జిల్లాల పరంగా ఏమేమి ఉంటాయి అని చూసుకోండి. సో ఉత్తరాంధ్ర జిల్లాలో 6 జిల్లాలు ఏంటి మనం ఫస్ట్ మ్యాప్ పాయింటింగ్ చెప్పుకున్నప్పుడు చెప్పాను. సో ఇది మనకి శ్రీకాకుళం జిల్లా, శ్రీకాకుళం తర్వాత విజయనగరం జిల్లా ఉంటుంది. సో విజయనగరం తర్వాత విశాఖపట్నం జిల్లా ఉంటుంది. విశాఖపట్నం తర్వాత మనకి అనకాపల్లి ఉంటుంది. సో ఈ 4 జిల్లాల పక్కన ఉండేది మనకి పార్వతీపురం మన్యం. సో పార్వతీపురం మన్యం తర్వాత మనకి అల్లూరి సీతారామరాజు. అందులో మనకి ఉత్తరాంధ్రలో విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా అన్నప్పుడు మీరు మ్యాప్ పాయింటింగ్ చూడండి, అల్లూరి సీతారామరాజు విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా. అదే ఉత్తరాంధ్రలో విస్తీర్ణ రీత్యా అతి చిన్న జిల్లా వచ్చేసరికి విశాఖపట్నం. సో ఓవరాల్గా కూడా ఆంధ్రప్రదేశ్లో అతి చిన్న జిల్లా విశాఖపట్నం, అది ఉత్తరాంధ్రలో ఉంది కాబట్టి సో ఉత్తరాంధ్రలో అతి చిన్న జిల్లా అంటే విశాఖపట్నం అని చెప్పాలి. అదే ఉత్తరాంధ్రలో జనాభా పరంగా తీసుకుంటే మనకి అతి పెద్దదైతే శ్రీకాకుళం, అతి చిన్నది అయితే మనకి పార్వతీపురం మన్యం. ఇలా మ్యాప్ పాయింటింగ్ ద్వారానే మనం వీటిని సపరేట్ సపరేట్గా కూడా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో దీని తర్వాత మనకి కోస్తాంధ్ర జిల్లాలు తీసుకుంటే సో ఇక్కడ ఏదైతే నేను కలర్ ఐడెంటిఫికేషన్ ఇచ్చానో సో అవన్నీ కూడా మనకి కోస్తాంధ్ర జిల్లాలు. సో 12 జిల్లాలు ఉంటాయి కదా, ఏలూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఎన్టీఆర్, కృష్ణ, పల్నాడు, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు. సో ఇందులో కోస్తాంధ్ర విస్తీర్ణ పరంగా అన్నప్పుడు మనకి ప్రకాశం జిల్లా వస్తుంది. అదే అతి చిన్న జిల్లా అన్నప్పుడు కోనసీమ జిల్లా వస్తుంది. అదే కోస్తాంధ్రలో జనాభా పరంగా అన్నప్పుడు నెల్లూరు జిల్లా వస్తుంది. అతి చిన్న జిల్లా అన్నప్పుడు మనకి కోస్తాంధ్రలో బాపట్ల జిల్లా అవుతుంది. సో దీని తర్వాత మనకి రాయలసీమ జిల్లాలు. సో రాయలసీమ జిల్లాలో మొత్తం 8 జిల్లాలు ఉంటాయి. సో నంద్యాల దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే నంద్యాల, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, వైఎస్ఆర్ జిల్లా. సో ఇందులో మనకి రాయలసీమలో విస్తీర్ణ పరంగా అతిపెద్దది అన్నప్పుడు అనంతపురం జిల్లా వస్తుంది. అతి చిన్న జిల్లా అయితే మనకి చిత్తూరు. అది జనాభా పరంగా ఎక్కువ ఉండేది మాత్రం కర్నూలు. అదే అత్యల్ప జనాభా కలిగిన జిల్లా అయితే అన్నమయ్య జిల్లా. సో ఇవి మనకి ఉత్తరాంధ్ర పరంగా, కోస్తాంధ్ర పరంగా, రాయలసీమ పరంగా అడిగినప్పుడు. సో దీని తర్వాత మనకి భూపరివేష్టిత జిల్లాలు. సో ఆల్రెడీ చెప్పాం కదా. సో భూపరివేష్టిత జిల్లాలు అంటే సముద్రం ఉండకూడదు, అంటే తీరరేఖ ఉండకూడదు, వేరే రాష్ట్రంతో సరిహద్దు కూడా ఉండకూడదు. ఈ రెండు లేకపోతే వాటిని మనం భూపరివేష్టిత జిల్లాలు, ల్యాండ్ లాక్ డిస్ట్రిక్ట్స్ అని పిలుస్తారు. ఇలా మనకి మొత్తం ఆంధ్రప్రదేశ్లో 3 భూపరివేష్టిత జిల్లాలు ఉన్నాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి YSR Kadapa, second one east Godavari, third one Guntur. అందులో అతిపెద్ద భూపరివేష్టిత జిల్లా వచ్చేసరికి వైఎస్ఆర్ కడప అయితే, అతి చిన్న భూపరివేష్టిత జిల్లా వచ్చేసరికి గుంటూరు జిల్లా. సో మొత్తం మనకి 3 భూపరివేష్టిత జిల్లాలు మాత్రమే ఉంటాయి. సో ఇక్కడ మనకి తూర్పుగోదావరి ఉంది ఇక్కడ, సో ఇక్కడ గుంటూరు జిల్లా ఉంది, సో ఇక్కడ వైఎస్ఆర్ జిల్లా ఉంది. సో విస్తీర్ణ పరంగా అన్నప్పుడు వైఎస్ఆర్ జిల్లా, అదే అతి చిన్న జిల్లా విస్తీర్ణ పరంగా అన్నప్పుడు గుంటూరు జిల్లా.
సో నెక్స్ట్ సబ్ టాపిక్ వచ్చేసరికి సరిహద్దు రాష్ట్రాలు. సరిహద్దు రాష్ట్రాలు అన్నప్పుడు అసలు ఆంధ్రప్రదేశ్కి ఎన్ని రాష్ట్రాలతో సరిహద్దు ఉంటుంది? సో ఆల్రెడీ ఫస్ట్ నుంచి మనం చూసుకుంటున్నాం. ఇండియా మ్యాప్ పాయింటింగ్ మీరు నేర్చుకున్నప్పుడు సో ఆంధ్రప్రదేశ్ ఎక్కడుంది, ఆంధ్రప్రదేశ్ సరౌండింగ్స్లో ఏమేమి రాష్ట్రాలు ఉంటాయి అనేది మీరు మ్యాప్ పాయింటింగ్ చూస్తే మీకు ఐడియా వస్తుంది. సో ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ సరౌండింగ్స్లో సో ఇక్కడ మనకి ఒరిస్సా రాష్ట్రం టచ్ అవుతుంది. సో మీరు ఇండియా మ్యాప్ ముందు పెట్టుకొని చూడొచ్చు ఒకసారి. సో ఇక్కడ మనకి ఒరిస్సా రాష్ట్రం ఉంది. సో దాని తర్వాత ఛత్తీస్గఢ్, ఇక్కడ తెలంగాణ, తెలంగాణ తర్వాత మనకి కర్ణాటక, కర్ణాటక తర్వాత మనకి ఇక్కడ తమిళనాడు. సో మొత్తం మనకి ఈ 5 రాష్ట్రాలతో సరిహద్దు అనేది ఉంటుంది. సో ఒకసారి మీరు ఇండియా మ్యాప్లో కూడా చూసుకోండి. ఇలా మనకి 5 రాష్ట్రాలతో సరిహద్దు ఉంది అనేది మనకి మ్యాప్ పాయింటింగ్ ద్వారా అర్థమవుతుంది. అంటే ఇక్కడ ఏ రాష్ట్రాలు ఎక్కడ ఉన్నాయో తెలిసింది, ఏ జిల్లాల మ్యాప్ పాయింటింగ్లో ఎక్కడెక్కడ ఉన్నాయో తెలిసింది. సో ఇప్పుడు ఇక్కడ ఏం నేర్చుకోవాలి మనం, ఏ రాష్ట్రానికి ఏ ఏ జిల్లాలతో సరిహద్దు ఉంది. సో 5 రాష్ట్రాలని చెప్పాము కదా. సో ఒడిశా రాష్ట్రంతో ఏ ఏ జిల్లాలకు సరిహద్దు ఉంది, ఛత్తీస్గఢ్ రాష్ట్రంతో ఏ జిల్లాకి సరిహద్దు ఉంది, తెలంగాణ రాష్ట్రంతో ఏ జిల్లాలకు సరిహద్దు ఉంది, కర్ణాటక, తమిళనాడు. సో ఎందుకు నేను అక్కడ మ్యాప్ పాయింటింగ్లో clock wise anti clock wise చెప్పాను అనేది మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది. అంటే ఇక్కడ ఒక ఆర్డర్ ప్రకారం బై హార్ట్ చేయకుండా so only through map pointing ద్వారా మనం దీన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో అందులో ఫస్ట్ వన్ మనకి ఇక్కడ ఒడిశా నుంచి స్టార్ట్ చేస్తాం. సో ఒడిశా ఎక్కడుందో తెలియాలి, ఏ జిల్లా ఎక్కడుందో తెలియాలి. వితౌట్ మ్యాప్ పాయింటింగ్ మీరు ఎంత బై హార్ట్ చేసినా మీకు ఇది గుర్తుండవు. సో ఇక్కడ ఫస్ట్ ఒడిశా అన్నప్పుడు మనం ఇక్కడ శ్రీకాకుళం దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటే సో ఫస్ట్ వన్ మనకి శ్రీకాకుళం వస్తుంది, దాని తర్వాత పార్వతీపురం మన్యం, దాని తర్వాత మనకి అల్లూరి సీతారామరాజు. అంటే ఈ ఫస్ట్ 3, ఈ 3 జిల్లాలకి కూడా మనకి ఈ ఒడిశా రాష్ట్రంతో సరిహద్దు ఉంటుంది. అంటే ఇప్పుడు ఒడిశా అన్నప్పుడు మనకి ఈ 3 జిల్లాలు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. సో ఇప్పుడు ఎక్కడైతే మనం స్టాప్ చేసామో అక్కడి నుంచి మళ్ళీ కంటిన్యూ చేయాలి. అంటే ఇప్పుడు మనకి అల్లూరి సీతారామరాజు దగ్గర స్టాప్ చేసాం, అంటే ఎక్కడి నుంచి మళ్ళీ కంటిన్యూ అన్నప్పుడు నెక్స్ట్ ఏ రాష్ట్రం వస్తుంది, ఛత్తీస్గఢ్ రాష్ట్రం వస్తుంది. ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి ఒకే ఒక జిల్లాతో సరిహద్దు ఉంది, అంటే మనకి అల్లూరి సీతారామరాజు, అంటే దాని కంటిన్యూషన్ అనమాట. సో ఇక్కడ మనకి ఛత్తీస్గఢ్ రాష్ట్రం కూడా అయిపోయింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంతో ఒకే ఒక జిల్లా అల్లూరి సీతారామరాజుకి సరిహద్దు ఉంది. సో దాని తర్వాత మనకి తెలంగాణ తీసుకుంటే ఇప్పుడు సేమ్ ఎక్కడైతే స్టాప్ చేసామో మళ్ళీ అక్కడి నుంచి కంటిన్యూ చేయాలి. అంటే మనకి అల్లూరి సీతారామరాజు దగ్గర నుంచి కర్నూలు వరకు మనకి తెలంగాణ రాష్ట్రంతో సరిహద్దు ఉన్న జిల్లాలు. అంటే ఒక ఆర్డర్ ప్రకారం నేను ఇక్కడ ఫస్ట్ పార్ట్లో మీకు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి ఈ 4 జిల్లాలకి పక్కన ఉండే జిల్లాలే పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు అని చెప్పిన తర్వాత దాని నెక్స్ట్ ఆర్డర్ మీ కంటిన్యూషన్ నేను ఏలూరు దగ్గర నుంచి స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఒక clock wise anti clock wise వచ్చినప్పుడు మీకు ఆ జిల్లా కింద ఏ జిల్లా ఉంది అనేది ఐడియా ఉండాలి. అంటే ఇప్పుడు అల్లూరి తర్వాత ఏలూరు ఉంటుంది, ఏలూరు తర్వాత ఎన్టీఆర్ జిల్లా, ఎన్టీఆర్ జిల్లా తర్వాత పల్నాడు జిల్లా, పల్నాడు జిల్లా తర్వాత ప్రకాశం, ప్రకాశం తర్వాత నంద్యాల, నంద్యాల తర్వాత కర్నూలు. ఇలా మొత్తం మనకి 7 జిల్లాలు వస్తాయి. అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, కర్నూలు. ఏ జిల్లా కింద ఏ జిల్లా ఉంది అనే మ్యాప్ పాయింటింగ్ అని మీకు తెలియకపోతే మీరు ఏపీ మ్యాప్ బేసిక్స్ చూడండి. అది చూడకుండా ఇలా మధ్య మధ్యలో వీడియోస్ చూడొద్దు, మీరే అనవసరంగా కన్ఫ్యూజ్ అవుతారు.
సో ఇలా మొత్తం మనకి 7 జిల్లాలతో సరిహద్దు ఉంటుంది అనమాట తెలంగాణకి. సో ఇప్పుడు ఎక్కడైతే మళ్ళీ స్టాప్ చేశారో అక్కడి నుంచి కంటిన్యూ ఏ రాష్ట్రం ఉంటుంది? కర్ణాటక రాష్ట్రం ఉంది. అక్కడి నుంచి కంటిన్యూ అంటే మనం ఆర్డర్ ఏం నేర్చుకున్నాం? కర్నూలు తర్వాత అనంతపురం ఉంది, దాని తర్వాత సత్యసాయి ఉంది, దాని తర్వాత అన్నమయ్య జిల్లా ఉంది, దాని తర్వాత చిత్తూరు జిల్లా ఉంది. అంటే ఇక్కడ ఎన్ని జిల్లాలు వచ్చినాయి? కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు. 5 జిల్లాలకి కర్ణాటక రాష్ట్రంతో సరిహద్దు ఉంది. సేమ్ 5 జిల్లాలు. సో 5 జిల్లాలు అయిపోయినాయి: కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు. సో మళ్ళీ ఇప్పుడు ఎక్కడైతే స్టాప్ చేశారో అక్కడి నుంచి కంటిన్యూ తమిళనాడు రాష్ట్రం వస్తుంది. అంటే చిత్తూరు దగ్గర స్టాప్ చేసాం కాబట్టి చిత్తూరు నుంచి కంటిన్యూ చేయాలి. సో తమిళనాడు రాష్ట్రానికి 2 జిల్లాలతో సరిహద్దు ఉంది. ఒకటి చిత్తూరు, 2 తిరుపతి జిల్లా. సో ఇక్కడ చూడొచ్చు. సో చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అంటే తమిళనాడు రాష్ట్రానికి ఓన్లీ 2 జిల్లాలతో మాత్రమే సరిహద్దు ఉంది. సో ఇవన్నీ కూడా ఏమేమి స్టేటు వాటికి మళ్ళీ షార్ట్ కట్స్ ఇలా నేర్చుకోకుండా, సో వితౌట్ మ్యాప్ పాయింటింగ్ మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు కంపల్సరీ మీరు షార్ట్ కట్స్ అనేవి బైహార్ట్ చేయాల్సి ఉంటుంది. అలా ఎన్ని షార్ట్ కట్స్ అని బైహార్ట్ చేస్తాం. అదే మీరు మ్యాప్ పాయింటింగ్ నేర్చుకుంటే ఈ ఒక్క టాపికే కాదు, సో టోటల్ ఏపీ జాగ్రఫీ మొత్తం కూడా మీరు ఓన్లీ ఒక మ్యాప్ పాయింటింగ్ ద్వారా గుర్తుపెట్టుకోవచ్చు. అది కూడా లాజిక్గా ఒక ఆర్డర్ ప్రకారం నేర్చుకోవాలి, అంతేగాని ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం సో ఏతో స్టార్ట్ అయ్యే జిల్లాలు, తర్వాత బీతో స్టార్ట్ అయ్యే జిల్లాలు, తర్వాత సితో స్టార్ట్ అయ్యే జిల్లాలు, సో ఇలా ఎప్పుడు నేర్చుకోకూడదు. మీరు స్టేట్స్ అని కొట్టినప్పుడు మ్యాప్ గూగుల్లో ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, బీహార్ ఇలా వస్తాయి, అస్సాం, బీహార్ ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం వస్తుంది. అంటే ఎవరు నేర్చుకున్నా 28 రాష్ట్రాలు, ఆ 28 రాష్ట్రాలు నేర్చుకుంటారు. సో మీరు ఎలా నేర్చుకుంటున్నారు అనే దాని మీద డిపెండ్ అయ్యి మీకు ఆ సబ్జెక్ట్ అనేది గుర్తుంటుంది. సో ఎక్కడ కూడా మీరు ఏ ప్యాటర్న్లో అయితే మీరు నేర్చుకుంటారో ఈ సరిహద్దు రాష్ట్రాలు కావచ్చు, తీరరేఖ కావచ్చు, ఏపీ జాగ్రఫీ కావచ్చు, మీకు ఈజీగా గుర్తుండాలి అంటే సో ఒక ప్యాటర్న్ అనేది ఫాలో అవ్వాలి. ఆ ప్యాటర్న్ మీకు చాలా ఈజీగా హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడు నెక్స్ట్ వన్ మనం తీసుకుంటే నెక్స్ట్ సబ్ టాపిక్లో తీరరేఖ గురించి చూద్దాం. సో ఆంధ్రప్రదేశ్లో తీరరేఖ కలిగిన జిల్లాలు 12 జిల్లాలని మనకు ఆల్రెడీ తెలుసు. ఇప్పుడు తీరరేఖ అన్నప్పుడు ఎటు వస్తాం మనం? శ్రీకాకుళం తర్వాత విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, దాని తర్వాత కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి. సో ఇలా వరుసగా ఒక ఆర్డర్ ప్రకారం చూసుకోవాలి. ఇలా 12 జిల్లాలకి మనకి తీరరేఖ అనేది ఉంటుంది. శ్రీకాకుళం తర్వాత విజయనగరం జిల్లా ఉంది, దాని తర్వాత విశాఖపట్నం, దాని తర్వాత అనకాపల్లి ఉంది, కాకినాడ జిల్లా, కోనసీమ జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా డిస్టిక్, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి ఒక ఆర్డర్ ప్రకారం. సో ఆంధ్రప్రదేశ్ యొక్క తీర ప్రాంతాన్ని ఏమని పిలుస్తారు? సర్కార్ లేదా కోస్తా తీరం. ఒక ఆర్డర్ ప్రకారం వీడియోలు కానీ మీరు చూసుంటే తీరరేఖ అనే టాపిక్ స్టార్టింగ్లో చెప్పుంటాను నేను, థర్డ్ టాపిక్, ఫోర్త్ టాపిక్ చెప్పుంటాను. సో అందులో మనకి ఒక్కొక్క తీర ప్రాంతాన్ని ఒక్కొక్క పేరుతో పిలుస్తారని చెప్పుంటారు. వెస్ట్ బెంగాల్ తీర ప్రాంతాన్ని వంగా తీరం అని, ఒడిస్సా అయితే ఉత్కల్ తీరం అని, ఆంధ్రప్రదేశ్కి అయితే కోస్తా తీరం అని, అదే తమిళనాడుకి అయితే కోరమండల్ తీరం అని, కేరళ అయితే మలబార్ తీరం అని, అదే కర్ణాటక అయితే కెనరా తీరం అని, మహారాష్ట్ర అయితే కొంకణ్ తీరం అని, గోవాకి, గుజరాత్కి అయితే కాండ్లా తీరం. సో ఇలా ఒక్కొక్క తీరానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. సో అవన్నీ కూడా మీకు తీరరేఖ అనే టాపిక్లో చెప్పుంటా. అదే భారతదేశంలో పొడవైన తీరరేఖ కలిగిన రెండవ రాష్ట్రం అయితే మనకి ఆంధ్రప్రదేశ్ అయితే, మొదటి రాష్ట్రం వచ్చేసరికి గుజరాత్. అక్కడ నేను చెప్పుంటా గుజరాత్కి 1214.7 కిలోమీటర్స్ ఉంటే ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి 973.7 కిలోమీటర్స్ ఉంటుంది. అంటే భారతదేశంలో తీరరేఖ ఎక్కువ కలిగిన రాష్ట్రం గుజరాత్ తర్వాత సెకండ్ ప్లేస్ మనకి ఆంధ్రప్రదేశ్ ఉంటుంది. ఇదే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ తీరరేఖ కలిగిన జిల్లా వచ్చేసరికి శ్రీకాకుళం, తక్కువ తీరరేఖ కలిగిన జిల్లా వచ్చేసరికి పశ్చిమ గోదావరి. మీరు మ్యాప్ పాయింటింగ్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. సో ఇక్కడ మనకి ఈ తీరరేఖ పరంగా ఇలా చూసుకున్నప్పుడు సో ఇక్కడ ఎక్కువ తీరరేఖ కనపడేది మనకి శ్రీకాకుళం జిల్లా. అంటే ప్రతి క్వశ్చన్కి ఇక్కడ ఆన్సర్ మ్యాప్లో ఉంటుంది. అదే తక్కువ అన్నప్పుడు మనకి ఏముంటుంది, ఇక్కడ వెస్ట్ గోదావరి చూడండి, ఇది కొంచెం వెస్ట్ గోదావరి. మీరు జిల్లా మొత్తం చూడొద్దు పెద్దగా ఉందని, ఓన్లీ తీరరేఖ సముద్రం సరిహద్దు తక్కువ ఉండేది మనకి వెస్ట్ గోదావరి, ఎక్కువ ఉండేది మాత్రం మనకి శ్రీకాకుళం. అదే సముద్ర తీరం కలిగిన ఏకైక రాయలసీమ జిల్లా వచ్చేసరికి తిరుపతి జిల్లా. సో మొత్తం మనకి 8 రాయలసీమ జిల్లాలు ఉంటే నంద్యాల, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, కడప. అందులో సముద్రం ఉన్న ఏకైక జిల్లా వచ్చేసరికి తిరుపతి జిల్లా. సో ఇది మనకి తీరరేఖకు సంబంధించినటువంటి టాపిక్. ఇలా మనకి ఏపీ రాష్ట్ర సమాచారం అన్నప్పుడు చాలా టాపిక్స్ వస్తాయి. సో ఇక్కడ మీకు బేసిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను అసలు ఏపీ మ్యాప్ ఎలా ఉంటుంది, సో ఏపీలో తీరరేఖ పరంగా, అదే సరిహద్దు రాష్ట్రాల పరంగా ఏమేమి ఉంటాయి, సో మ్యాప్ పాయింటింగ్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఎప్పుడు మనకి ఎలక్షన్స్ ఆల్రెడీ కౌంటింగ్ కూడా అయిపోయింది కాబట్టి సో ఎలక్షన్స్ పరంగా మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న 175 ఎలా గుర్తుపెట్టుకోవాలి, 25 ఎంపీ స్థానాలని మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఈ బేసిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను కవర్ చేస్తాను. ఈ మనకి 100 వీడియోస్ కంప్లీట్ అయిన తర్వాత సో మళ్ళీ మనం వీటిలో డీటెయిల్డ్గా మనం నేర్చుకుందాం. సో ఇందులో మనం మీకు అడిగే కొన్ని క్వశ్చన్స్ ఏంటంటే, సో ఆంధ్రప్రదేశ్లో విస్తీర్ణ పరంగా అతి చిన్న జిల్లా ఏంటి? విజయనగరం జిల్లా, తూర్పుగోదావరి, విశాఖపట్నం, పశ్చిమ గోదావరి. సో ఇందులో మనకి ఆన్సర్ ప్రతి ఒక్కరు, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఆన్సర్స్ చేయట్లేదు. సో నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నా. సో ఎంతమంది అయితే మీరు వీడియోస్ చూస్తున్నారో, సో మీకు ఉపయోగపడుతుంది అంటే మాత్రం సో ప్రతి ఒక్కరు క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి. మీకు తెలిసినా తెలియకపోయినా మీరు ఆన్సర్ చేస్తే నేను నెక్స్ట్ మళ్ళీ వీడియోలో నేను ఆ క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేసి నేను కంటిన్యూ చేస్తాను కాబట్టి సో ప్రతి ఒక్కరు అయితే ఆన్సర్స్ చేయండి. నేను ప్రతి వీడియోలో ఇప్పుడు 40 వీడియోస్ చేశాను. నేను 40 వీడియోస్లో ప్రతి ఒక్కరిని అడుగుతున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా. సో ఎంతమంది అయితే వీడియోస్ చూస్తున్నారో ప్రతి ఒక్కరు ఆన్సర్స్ చేయండి అని. సో వీడియో చూసేదానికి మీరు క్వశ్చన్స్కి ఆన్సర్ చేసేదానికి అసలు సంబంధమే లేదు. అసలు 100 మంది కూడా 100 మంది లోపే క్వశ్చన్స్కి కామెంట్స్కి ఆన్సర్స్ చేస్తున్నారు. అంటే వీడియోస్ అనేవి చాలా తక్కువ మంది చూస్తున్నారు.
సో ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఆంధ్రప్రదేశ్లో అరకు అనే వేసవి విడిది కేంద్రం ఏ జిల్లాలో ఉంటుంది? అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, విజయనగరం, ఏలూరు జిల్లా. సో దీనికి కూడా కామెంట్లో ఆన్సర్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకా ఎవరికైనా third edition general knowledge book కావాలి అంటే సో అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంటుంది. సో మీకు దగ్గరలో ఉండే బుక్ షాప్స్లో కూడా అవైలబిలిటీ ఉంటుంది. సో మీరు చూసి తీసుకోవచ్చు కావాలి అంటే. సో ఇది దానికి సంబంధించినటువంటి శాంపిల్ పేజెస్. సో కంప్లీట్గా ఇన్ఫోగ్రాఫిక్స్ మల్టీ కలర్లో ఉంటుంది. మళ్ళీ మీకు ఫోర్త్ ఎడిషన్ కావాలి అంటే సో నవంబర్ మంత్ లేదా డిసెంబర్ మంత్లో రిలీజ్ చేస్తాము. సో ఇయర్లీ ఒక ఎడిషన్ అనేది వస్తుంది మనకి. సో ప్రస్తుతానికైతే థర్డ్ ఎడిషన్ మార్కెట్లో అందుబాటులో ఉంది. సో నెక్స్ట్ వీడియోలో మనం సో నెక్స్ట్ టాపిక్ నెంబర్ 28 గురించి డిస్కస్ చేద్దాం. Thank you.